భారత వ్యోమగామి శుభాంశు శుక్ల రోదసి యాత్ర కొనసాగుతుంది. యాక్సియం 4లో భాగంగా ఫాల్కన్ 9 రాకెట్లో మొత్తం నలుగురు వ్యోమగాములు అంతరిక్ష యాత్రకు వెళ్లారు. ఫ్లోరిడాలోని నాసా కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ 9 రాకెట్ను శాస్త్రవేత్తలు ప్రయోగించారు. ఈ మిషన్ ఇవాళ సాయంత్రం 4:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్తో అనుసంధానం కానుంది. 28 గంటల తర్వాత ఐఎస్ఎస్తో అనుసంధానం కానుంది. మిషన్ పైలట్గా శుభాంశు శుక్లా వ్యవహరిస్తున్నారు. ఐఎస్ఎస్లో శుభాంశు కీలక ప్రయోగాలు చేయనున్నారు. మైక్రోగ్రావిటీలో మొక్కల పెరుగుదలపై అధ్యయనం చేయనున్నారు. మైక్రోగ్రావిటీలో కండరాల క్షీణతపై పరిశోధనలు చేయనున్నారు. ఆరోగ్యం, వ్యవసాయం, జీవశాస్త్ర అంశాలపై అధ్యయనం చేయనున్నారు. 14 రోజుల పాటు ఐఎస్ఎస్లో శుభాంశు శుక్లా గడపనున్నారు. శుక్లా రోదసి యాత్ర కోసం భారత్ 550 కోట్లు ఖర్చు చేస్తుంది. ఈ ప్రయోగంతో ఇస్రోకు అంతర్జాతీయ ఖ్యాతి రానుంది. గగనయాన్ ప్రాజెక్టులోనూ శుభాంశు శుక్లా భాగమయ్యారు. 1984లో రాకేష్ శర్మ తర్వాత మళ్ళీ ఒక భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్లడం భారత యువతలో శాస్త్రవేత్తల పట్ల ఆసక్తిని పెంచుతోంది. ఇది దేశంలో స్పేస్ సైన్స్కు బలమైన ప్రోత్సాహం అవుతుంది. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, భారత అంతరిక్ష ప్రయాణ చరిత్రలో కొత్త అధ్యాయంగా చెప్పవచ్చు. ఈ ప్రయోగం ముందుగా నిర్ణయించిన తేదీలో 7 సార్లు వాయిదా పడింది. వాతావరణ కారణాలు, సాంకేతిక సమస్యల నేపథ్యంలో ప్రయోగం తరచూ వాయిదా పడుతూ వచ్చింది. శుభాంశు శుక్లా మానవ సమాజానికి సేవ చేసే ఆవిష్కరణలపై ఐఎస్ఎస్లో జరగబోయే పరిశోధనలో పాల్గొనడం గర్వకారణమని భారత అంతరిక్ష ప్రేమికులు భావిస్తున్నారు.
ఏపీ హైకోర్టులో వైఎస్ జగన్ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. సింగం మృతి కేసులో జగన్ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయగా ఇవాళ విచారిస్తామని హైకోర్టు తెలిపింది. జగన్ పర్యటనలో వృద్ధుడు సింగయ్య మృతి చెందడంతో ఆయనపై కేసు నమోదు చేసి నోటీసులు జారీ చేశారు. కన్వాయ్ని స్వాధీనం చేసుకున్నారు. దీంతో జగన్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఏపీ హైకోర్టులో వైఎస్ జగన్ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. సింగం మృతి కేసులో జగన్ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయగా ఇవాళ విచారిస్తామని హైకోర్టు తెలిపింది. జగన్ పర్యటనలో వృద్ధుడు సింగయ్య మృతి చెందడంతో ఆయనపై కేసు నమోదు చేసి నోటీసులు జారీ చేశారు. కాన్వాయ్ని స్వాధీనం చేసుకున్నారు. దీంతో జగన్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్లైన్ అందిస్తారు. క్రాంతి.
Good morning Chakri. Guntur జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటన సందర్భంగా గుంటూరు నగర శివారు ఏటుకూరు బైపాస్ వద్ద వాహనం ఢీకొని సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన ఘటనలో తనపైన నమోదైన కేసుని కొట్టివేయాలంటూ కోరుతూ వైసీపీ అధినేత జగన్ నిన్న హైకోర్టుని ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. తదుపరి చర్యలు నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలంటూ కూడా ఆ పిటిషన్ లో కోరకు సంబంధించి జగన్ కోరడం జరిగింది. ఇక సింగయ్య మృతి ఘటన కేసులో పోలీసులు తమపై నమోదు చేసిన కేసుల్ని కొట్టివేయాలంటూ కోరుతా అటు మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని దాఖలు చేసిన పిటిషన్లు కూడా నిన్న హైకోర్టులో విచారణకు రావడం జరిగింది. కేసులకు సంబంధించి పూర్తి వివరాలు తమ ముందు ఉంచాలంటూ కూడా పోలీసులు అటు పోలీసులకి న్యాయస్థానం ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఈ కేసుకు సంబంధించి నిందితులుగా ఉన్న జగన్, వైవి సుబ్బారెడ్డి, జగన్ పిఏ నాగేశ్వర రెడ్డి తరపున న్యాయవాదులు దానికి స్పందించడంతో పాటు రాజకీయ కారణాలతోనే కేసు నమోదు చేశారు. ప్రమాదానికి వాహనం నడిపిన డ్రైవర్ బాధ్యులవుతారు తప్ప అందులో ప్రయాణిస్తున్న వారు కాదంటూ కూడా పిటిషన్ కు సంబంధించిన పిటిషన్ల పైన అత్యవసరంగా విచారణ జరపాలంటూ కూడా అభ్యర్థించిన పరిస్థితి అయితే ఉంది. అయితే వివరాలు పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao వాద్యాల పైన ఈ రోజు విచారణ జరుగుతా ఉంటూ కూడా స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు అటు జగన్ వేసిన పిటిషన్ తో పాటు ఇతర పిటిషన్ కి సంబంధించి కూడా విచారణ జరిపే అవకాశం అయితే ఉంది. ఆ కేసుకి సంబంధించి ఇప్పటికే పోలీసులను వివరాలు సమర్పించాలంటూ కూడా హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఈ రోజు అటు పోలీసుల తరపు నుంచి కూడా దానికి ఆ కేసుకు సంబంధించిన వివరాలు హైకోర్టుకి అందించే అవకాశం అయితే ఉంది. దీనిలో ఇప్పటికే అటు ఒక క్వాష్ పిటిషన్ కూడా జగన్ తరపున కోర్టులో వేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి కొంత జగన్ సంబంధించి జగన్ న్యాయవాదులు హైకోర్టును అయితే ఆశ్రయించారు. దానికి సంబంధించి కూడా ఈ రోజు విచారణ జరిపే అవకాశం ఉంటుంది. ఆ కేసుకు సంబంధించి స్క్వాష్ చేయలేమంటూ విచారణ ఈ రోజు జరుగుతూ ఉంటూ కూడా హైకోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో అసలు ఈ కేసుకు సంబంధించి ఏ రకంగా ఈ రోజు వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఒక పక్క అటు వైసీపీ తరఫున జగన్ న్యాయవాదులు ఇప్పటికే హైకోర్టుకి ఈ కేసులో డ్రైవర్ బాధ్యులు కానీ మిగతా వాళ్ళపైన ఏ రకంగా కేసులు నమోదు చేస్తారు, కేవలం కుట్రపూరితంగానే ప్రభుత్వం ఈ కేసులు నమోదు చేస్తుంది కాబట్టి ఆ కేసుల్ని కొట్టివేయాలంటూ కూడా హైకోర్టుని కోర్టుని ఆశ్రయించి కోరుతున్న పరిస్థితి ఉంది. మరోపక్క ప్రభుత్వం వాదన అది హిట్ అండ్ రన్ గా కూడా ప్రభుత్వం వాదన తమ వాదన వినిపించే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజు ఈ కేసు అంశానికి సంబంధించి హైకోర్టులో విచారణ జరగనుంది. విచారణ అనంతరం ఏ రకంగా న్యాయస్థానం న్యాయమూర్తి ఏ రకంగా స్పందిస్తారని కూడా వేచి చూసే అవకాశం అయితే ఉంది. చెప్పి.
Right, thank you Kranti. TRS MLC Kavitha మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రాజులకే రాజు, బాద్షాంకే బాద్షా బన్ గయనో. ఏమియాల బిరుదు మరి? రాజులకు రాజు అంటే చక్రవర్తి అంటారు. అందుకనే తెలంగాణ జాగృతి తరఫున ఇవాళ రేవంత్ రెడ్డి గారికి అవినీతి చక్రవర్తి అనేటటువంటి బిరుదుని ఇస్తున్నాం. ఈ అవినీతి చక్రవర్తి గారి అవినీతి భాగోతం అంతా మీకు తెలుసు, నేను సమాచారం లేకుండా మాట్లాడను, మీకు తెలుసు నేను ఆధారం లేకుండా మాట్లాడను. ఖచ్చితంగా ఒక 1-1.5 మంత్లో అవినీతి చక్రవర్తి గారి అవినీతి భాగోతం అంతా కూడా ఒక మంచి బుక్ వేసి తెలంగాణ ప్రజలందరికీ కూడా జాగృతి తరఫున పంచడం జరుగుతుంది. ఇలా బాధ ఎందుకైతుందంటే తెచ్చినటువంటి అప్పుతోని రాష్ట్రం బద్నామవుతుంది, కానీ అన్ని వ్యవస్థలు కుప్పగూలుతున్నాయి. విద్య, వైద్యం లాంటి మౌలికమైనటువంటి వ్యవస్థలు. ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా పాలమూరు యూనివర్సిటీలో నిన్న పైసలు ఇస్తే గానీ ఫుడ్ పెట్టమని చెప్పి ఆడికెళ్ళి మెస్లకెళ్ళి వెళ్ళగొడితే విద్యార్థులు పోయి గేటు కాడ ధర్నా చేసిర్రు. నిన్న కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థులు ధర్నా, ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం మధ్యలో జాగా తీసుకుంటామని. ఇక స్కూల్ పిల్లల పరిస్థితి మీకు తెలిసే తెలుసు. ప్రైవేట్ బడ్జెట్ స్కూళ్లకు 150 కోట్లు ఇచ్చేది ఉంది, ఇయ్యలేదని పేద పిల్లల్ని వాళ్ళు బయటకు వెళ్ళగొట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. 8,000 కోట్లు ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. అంటే విద్యకు వైద్యానికి కూడా ఎండబెట్టి మీరు కాంట్రాక్టర్ల కడుపు నింపుతున్నారు, కమిషన్లు తీసుకుంటున్నారు. కాబట్టే ఇవాళ మిమ్మల్ని అవినీతి చక్రవర్తి అని చెప్పి బిరుదిస్తూ ఉన్నాం. మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 2 లక్షల కోట్ల అప్పు మీరు ఏం చేసిండ్రో శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎట్ ఎనీ కాస్ట్ మీరు దేనికి ఎంత స్పెండ్ చేసిండ్రో రాష్ట్ర ప్రజలకు క్లియర్గా చెప్పాలి. మీ అందరికీ తెలుసు, మొన్న మనం ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం, దానిలో డిమాండ్ చేసినాం రేపు ప్రగతి ఎజెండా. కానీ ఆ ఎజెండాలో పోలవరం ఎత్తేసిర్రు లాస్ట్ మినిట్ల. కానీ ఇక్కడ ఉన్నటువంటి 8 మంది బీజేపీ ఎంపీలు కనీసం కుయ్యమంటలేరు, కిక్కురు మన దగ్గర భద్రాచలంలో రాముడు మునిగిపోతుంటే కూడా ఇక్కడున్న 8 మంది బీజేపీ ఎంపీలకు కనీసం చీమ కుట్టినట్టు లేదు. నిన్న కేంద్రం క్యాబినెట్ పెట్టుకున్నది, పూణేలో 3500 కోట్లు పూణే మెట్రోకి ఇచ్చిర్రు. కానీ తెలంగాణ మెట్రో రూపాయి రాకున్నా ఇక్కడున్న 8 మంది బీజేపీ ఎంపీలకు కనీసం పౌరుషం కూడా లేదు, అడిగేటటువంటి ఆస్కారం కూడా వాళ్ళకి కనబడతలేదు. చాలా దారుణం ఇది. దీని మీద తప్పకుండా ఆలోచన చేయాలి. ఇంకొక విషయం మరి చెప్పి నేను ముగిస్తా. జూలై 6వ తారీఖు నాడు ఇక్కడ ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారిది, chandrababu నాయుడు గారిది మీటింగ్ అయ్యి హైదరాబాద్ బిర్యానీ ఆయనకు పెట్టిన తర్వాత, ఈయన గోదావరి నీళ్ళన్నీ కట్టగట్టి గిఫ్ట్ లాగా ఆయనకి ఇచ్చిన తర్వాత, అదే జూలై 15 నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో బనకచర్ల పోలవరం అనేటటువంటి లింకేజ్ ప్రాజెక్టు ప్రారంభమైంది. ఇది 100కి 100% వాస్తవం. ఈ విషయం మీద ఆంధ్ర ప్రాంత మేధావులు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఏబి వెంకటేశ్వరరావు గారు, కంబంపాటి పాపారావు గారు, అక్కినేని భవానీ ప్రసాద్ గారు, టి లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ కలిసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మనం తెలంగాణ వాళ్ళని చెప్పినామే వాళ్ళు చెప్తున్నారు, ఆల్రెడీ నీళ్ళు ఇచ్చే ఏరియాకే మళ్ళా నీళ్ళు తీసుకొచ్చే ఈ ప్రాజెక్టు ఎవరి కోసం కడుతురు, ఎందుకోసం కడుతురు, కేవలం మెగా సంస్థ కోసమే కడుతున్నారు అని అన్నారు. ఈ అవినీతి చక్రవర్తి గారి అవినీతి బార్డర్లు దాటిందనడానికి ఇది మరొక రుజువు. ఇక్కడ ఆయన ఒప్పుకున్నాడు, అక్కడ ప్రాజెక్టు మళ్ళా ఆయన ఫేవరెట్ సంస్థకే ఇస్తా ఉన్నారు. ఇవన్నిటి అంశాల మీద కూడా ముఖ్యమంత్రి గారు ప్రజలకు తక్షణమే వివరణ ఇవ్వాలి. ఈ రోజు వరకు తెచ్చిన అప్పు ఎంతనో చెప్పాలి, తెచ్చినటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. నేను మళ్ళా చెప్తున్నా, నిన్న కూడా చెప్పిన, kcr గారు కలలో కూడా తెలంగాణ ప్రజలకు ఏ విషయంలో కావచ్చు, ఆ నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, కలలో కూడా ఆయన తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయడు, చేయబో. రెడ్డి గారు జూలై 6వ తారీఖు chandrababu నాయుడు గారితో మీటింగ్ తర్వాతనే కొత్తగా వచ్చినటువంటి ప్రాజెక్టు పోలవరం బనకచర్ల లింకేజ్ ప్రాజెక్టు. ఆయన చాలా తెలివిగా పెద్ద ఆయన chandrababu నాయుడు గారు అనుభవజ్ఞులు కాబట్టి వారి అనుభవం అంతా ఉపయోగించి గోదావరి కావేరీ లింకేజ్ అని 90% నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టి వాళ్ళు బనకచర్ల ప్రాజెక్టు. కానీ మన ముఖ్యమంత్రి గారు మన నీళ్లు దోపిడీకి గురవుతున్నా కూడా కనీసం మాట్లాడలేనటువంటి స్టేజ్లో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి ఆయన తొందరగా మేల్కొనాలి. అప్పుడే జూలై 2024లోనే ఆ పనులు అయితే ప్రారంభమైనాయి. ఇప్పుడు మేల్కొని మేము ఆపేస్తాం బనకచర్లను అని చెప్పి గప్పాలు కొడుతున్నారు మంత్రులు తప్పితే చేసిందేమీ లేదు. ఇప్పటి వరకు కూడా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అడుగుతలేరు, మోడీ గారిని ప్రశ్నిస్తలేరు. సో 100% ఇది నాటకం తప్పితే నిజం కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో kcr సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో ఏం తింటాం. కానీ ఇక్కడ హైదరాబాద్లో chandrababu నాయుడు గారిది రేవంత్ రెడ్డి గారి మీటింగ్ అయిపోయిన తర్వాతనే మన కేంద్ర ప్రభుత్వ సంస్థ వాటర్ లింకేజ్ ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో ఆ డిస్కషన్ ప్రారంభమైంది. అది ఆధారాలతో సహా ఉన్నది. జూలై 15న వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. సో ఇందులో కొత్తదనం ఏం లేదు. కేవలం chandrababu నాయుడు గారికి ఎదురు చెప్పలేనటువంటి ఒక అచేతన
ఆషాఢ మాసం బోనాలు ప్రారంభమయ్యాయి. చారిత్రాత్మక గోల్కొండ కోటపై వెలిసిన జగదాంబిక ఎల్లమ్మ ఆలయంలో జరిగే తొలి బోనంతో సందడి షురు అయింది. ముందుగా లంగర్ హౌస్ చౌరస్తాలో ఏర్పాటు చేస్తే కార్యక్రమంలో ప్రభుత్వం తరపున శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రులు కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, దేవాదాయ శాఖ అధికారులతో కలిసి అధికారికంగా బోనాలను ప్రారంభిస్తారు. ఇక లంగర్ హౌస్ చౌరస్తాలో అమ్మవారికి పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరపున సమర్పిస్తారు. అనంతరం అక్కడి నుంచి పోతురాజుల ఊరేగింపులు, నృత్యాలతో తొట్టెల ఊరేగింపు ఉంటుంది. ఇక గోల్కొండలోని పూజారి వద్ద ఉత్సవ విగ్రహాలకు ఆభరణాలతో అలంకరించి గోల్కొండ కోటపై ఉన్న అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇక గోల్కొండ నుంచి ప్రస్తుతం మా ప్రతినిధి సిరిసాగర్ లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. సిరిసాగర్.
ఎస్, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. ఎస్, ఈ రోజు నుంచి భాగ్యనగరం బోనం ఎత్తబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు ముఖ్యంగా గోల్కొండ కోట నుంచి మొదటి బోనం అయితే బయలుదేరుతుందని చెప్పొచ్చు. సో ఈ రోజు అంటే ఆషాఢ మాసం మొదలైన తర్వాత అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ఆదివారం లేదా గురువారం రోజు బోనాల పండుగనైతే నిర్వహిస్తూ ఉంటారు. ఏటా ఇదే ఆనవాయితీని అయితే పాటిస్తూ ఉంటారు. అలాగే నిన్న బుధవారం కావున ఈ రోజు గురువారం కాబట్టి ఈ రోజు నుంచే బోనాల పండుగనైతే హైదరాబాద్ లో అట్టహాసంగా షురూ చేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు మనం ప్రత్యక్షంగా గోల్కొండలోనే ఉన్నాము. సో గోల్కొండలో అయితే కుమ్మరి వర్గం వాళ్ళు ఫస్ట్ ఆనవాయితీగా బోనం ఎత్తుతారు కాబట్టి సో వాళ్ళకి సంబంధించిన ఘట్టం ఇక్కడైతే జరుగుతుంది. మీరు లైవ్ లో చూడొచ్చు. అందరూ కుమ్మరి సంఘంకి సంబంధించిన తొలి బోనాలను అయితే ఇక్కడికి పట్టుకొచ్చారు. అండ్ వాళ్ళు ఇక్కడి నుంచి మొదటి బోనంని వాళ్ళ నెత్తిపైన పెట్టుకొని అమ్మవారికి కోరిన కోరికలు ఆయురారోగ్యాలతో ఉంచమని చెప్పి, అలాగే వర్షాలు సకాలంలో పడాలని చెప్పి, వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పి ఎంతో మనస్ఫూర్తితో అమ్మవారికి బోనం సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని కుమ్మరి సంఘం వాళ్ళకి సంబంధించిన ఆ కులస్తులకి సంబంధించిన బోనాలు అయితే ఉన్నాయి. సో వాళ్ళు మొట్టమొదట వాళ్ళ నెత్తిన ఈ బోనాలు పెట్టుకుని అమ్మవారికి సమర్పించిన దగ్గర నుంచి, ఆ ఘట్టం నుంచి మనకు హైదరాబాద్ లో బోనాల పండగ అయితే షురు అవుతుంది. అండ్ ఈ బోనాల నుంచి అలాగే ఇక్కడ మనకి బంగారు బోనం, నజర్ బోనం అని అంటూ ఉంటారు. సో నజర్ బోనాన్ని మనకి ఇక్కడ నజర్ బోనాన్ని అయితే ఎత్తుకొని ఇక్కడికి అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారికి అయితే బోనం సమర్పిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మనకి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ నుంచి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎస్, కుమ్మరి కులస్తులు ఇక్కడ మనకి కొంతమంది భక్తులు ఉన్నారు, బోనం ఎత్తుకోబోతున్నారు. వాళ్ళతో ఒకసారి అడిగి తెలుసుకుందాము వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని చెప్పి. అమ్మ చెప్పండి, ఫస్ట్ టైం మీరు బోనం ఎత్తుకుంటున్నారు, మొదటి బోనం ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు తొలత బోనం అంటే చాలా ఆనందం ఉంది, చెప్పలేనంత.
మాకు
ఆ గోల్కొండ అని ఎట్లా పేరు వెళ్ళిపోయిందో అది విదేశాల నుంచి కూడా వస్తారు.
ఎత్తు ఎత్తు ఆమెకి
ఆ ఆనందం వాళ్ళకే కాదు మనకు ఇంకెత్తుండాలా. వాళ్ళే వస్తారు అంటే మన దేశానికి మనం గర్వపడాలి.
ఎత్తుకోండి ఎత్తుకోండి అంటే.
ఈ బోనంని డైరెక్ట్ మనకి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారా పైకి, కొండ పైకి?
అవును, గోల్కొండ అమ్మవారికి తొలి బోనంగా మేము కుమ్మరులం తీయడము మాకెంతో గర్వకారణం, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మేము. మా తెలంగాణ గవర్నమెంట్ మాకు కూడా సహకరిస్తుంది. అందరికీ ఈ ప్రోగ్రాం అందరూ జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం. అమ్మవారి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో చూసారు కదండి, ఇక్కడ కుమ్మరి కులస్తులైతే ఫస్ట్ బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే లంగర్ హౌస్ లో నుంచి మనకి బంగారు బోనంని తెలంగాణ ప్రభుత్వం అట్టహాసంగా అక్కడ మనకి కొంతమంది మంత్రులు అయితే సమర్పించనున్నారు. కొండా సురేఖ కావచ్చు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళు కొంతమంది మంత్రులు మొదటి బోనంని ప్రభుత్వం నుంచి మనకి లంగర్ హౌస్ నుంచి అక్కడ నుంచి బోనాన్ని ఇక్కడి వరకు తీసుకొస్తారు. తొట్టెల ఊరేగింపు, అలాగే పోతురాజుల నృత్యాలు, శివశక్తుల నృత్యాలు, ఇవన్నీ కూడా మనకి కన్నుల పండగగా ఈ రోజు ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనకి కొండపైకి బోనంని సమర్పించిన తర్వాత ఈ రోజు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అలాగే హైదరాబాద్ వ్యాప్తంగా కూడా బోనాల పండగ అయితే షురూ కానుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న ఇక్కడ సిచ్యువేషన్. కెమెరామెన్ భరత్, శిరీష, గోల్కొండ నుంచి.
Right, thank you Sirisha గారు. అటు breaking news చూస్తున్న ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 9 రోజుల సస్పెన్స్ కు తెరదించుతూ నేడు హత్య వివరాలు వెల్లడించనున్నారు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు. కాగా ఇప్పటికే సుపారీ గ్యాంగ్ తో సీన్ రీకన్స్ట్రక్షన్ ను కూడా పూర్తి చేశారు. అదేవిధంగా ప్రధాన సూత్రధారి తిరుమలరావును సుదీర్ఘంగా విచారించారు. ఎస్పీ శ్రీనివాసరావు సమక్షంలో 24 గంటల పాటు ఈ విచారణ కొనసాగింది. కాగా విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతానికి పోలీసుల అదుపులో కీలక సూత్రధారి తిరుమలరావుతో పాటు ఇతర నిందితులు కూడా ఉన్నారు. 15న కనిపించకుండా పోయిన సర్వేయర్ తేజేశ్వర్ 21న కర్నూలు జిల్లా పాణ్యం సమీపంలోని సౌమ్య కనిపించాడు. ఇక ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో కీలక పరిణామాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ లైవ్ లో అందిస్తారు. సాగర్,
సేమ్ ఓకేనా?
ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 9 రోజుల సస్పెన్స్ కు తెరదించుతూ నేడు హత్య వివరాలు వెల్లడించనున్నారు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు. కాగా ఇప్పటికే సుపారీ గ్యాంగ్తో సీన్ రీకన్స్ట్రక్షన్ ను కూడా పూర్తి చేశారు. అదేవిధంగా ప్రధాన సూత్రధారి తిరుమలరావును సుదీర్ఘంగా విచారించారు. ఎస్పీ శ్రీనివాసరావు సమక్షంలో 24 గంటల పాటు ఈ విచారణ కొనసాగింది. కాగా విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతానికి పోలీసుల అదుపులో కీలక సూత్రధారి తిరుమలరావుతో పాటుగా ఇతర నిందితులు కూడా ఉన్నారు. 15న కనిపించకుండా పోయిన సర్వేయర్ తేజేశ్వర్ 21న కర్నూలు జిల్లా పాణ్యం సమీపంలో సౌమ్య కనిపించాడు. ఇక ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర హత్య కేసుల కీలక పరిణామాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ లైవ్ లో అందిస్తారు. సాగర్.
రైట్ చక్రి, ఏదైతే ప్రైవేట్ సర్వేకి సంబంధించి తేజేశ్వర్కి సంబంధించి హత్యకు ఇప్పటికే పోలీసులు అంతా కూడా దీన్ని ఛేదించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ రోజు మధ్యాహ్నం విలేకరుల సమావేశం నిర్వహించే విధంగా కూడా ఇప్పటికే ఎస్పీ ఒక ప్రకటనలో తెలిపినట్టు కూడా తెలుస్తుంది. హత్యకు సంబంధించి ఇప్పటికే విస్తుపోయే నిజాలు అయితే బయటపడుతున్నాయి. ఇప్పటికే ఇటు పూర్తిగా ఈ కథకు మొత్తాన్ని సారాంశంగా వ్యవహరించిన ఏదైతే తేజేశ్వర్ను హత్య చేసిన తిరుమలరావు ఉన్నారో అతన్ని ఇప్పటికే నిన్న పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. 24 గంటల పాటు ఆయన విచారించిన తర్వాత పూర్తిగా విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా తిరుమలరావు, తర్వాత ఐశ్వర్య, సుజాత, ఐశ్వర్య తల్లి సుజాత, ఈ బృందం అంతా కలిసి దాదాపుగా పెళ్ళైన నెల రోజుల నుంచి కూడా పూర్తిగా ఏదైతే తేజేశ్వర్ బండికి కానీ మిగతా అంతా కూడా GPS tracker ను పెట్టి 5 సార్లు కూడా హత్యకు పాల్పడినట్టు కూడా వీళ్ళు ఐదోసారి ఫెయిల్ అయ్యి ఆరోసారి కూడా విజయవంతంగా హత్యకు సంబంధించి హత్యలు చేసినట్టు కూడా తెలిసింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎక్కడైతే హత్యకు సంబంధించి పూర్తిగా ఒక పథకం ప్రకారమే హత్యను చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ముందుగా సర్వేయర్ ఏదైతే తేజేశ్వర్ ఉన్నారో ప్రైవేట్ సర్వేయర్ అయినా ఈయనకు సంబంధించి ముందుగా ఆయన అయితే ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి కొంతమంది వ్యక్తులు అయితే ఫోన్ చేసి మా ఏదైతే స్థలానికి సంబంధించి పూర్తిగా సర్వే చేయాలి అని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దీని ఆధారంగానే ఆయన రోజువారీగా కూడా సర్వే చేస్తాడు కాబట్టి అదే విధంగా ఆయన అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తీసుకొని అతన్ని అయితే కారులో ఎక్కించుకొని బీచ్ పల్లి వైపు కూడా ముందుగా వెళ్ళారు. అక్కడ నుంచి కొంత ల్యాండ్ ను కూడా చూపించినట్టుగా కూడా తెలిసింది. చూపించిన తర్వాత అతన్ని తిరిగి కారులో ఎక్కించుకొని అక్కడనే అతనిపై అయితే ఒకసారిగా కూడా దాడి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కత్తిపోటుతో దాడి చేసి పూర్తిగా అతన్ని హతమార్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం రూపొందించినట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ నుంచి నేరుగా వాళ్ళు ఈ టోల్ ప్లాజాలు ఇవన్నీ కూడా పుల్లూరుకు సంబంధించి టోల్ ప్లాజాలు పడతా ఉన్న నేపథ్యంలో అలంపూర్ నుంచి కూడా వేరే రూట్ లో వెళ్ళి కర్నూలులో వెళ్ళారు. కర్నూలుకి వెళ్ళిన తర్వాత కర్నూలు నుంచి పాణ్యం దగ్గరలో ఉన్న ఒక చెరువులో అయితే ఈ బాడీని అయితే పడేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right
దీనికి సంబంధించి ఇప్పటికే తేజేశ్వర్ కి సంబంధించి కూడా పోలీసులు అయితే పూర్తిగా 8 మంది నిందితులంతా కూడా అదుపులోకి తీసుకున్నారు.
right
8 మంది నిందితుల నుంచి కూడా వీళ్ళ నుంచి పూర్తి సమాచారాన్ని రాబట్టారు. ఈ రోజు అయితే విలేకరుల సమావేశం నిర్వహించి పూర్తి సమాచారం చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది.
okay, thank you Sagar.